శ్రీకృష్ణ భగవానుడు భువిలోన దేవకీ నందనుండై భవబంధములు బాపగా పార్థునికి గీత సారము తెలిపెను. ధర్మక్షేత్రమునందున పార్థుండు ఇరు సైన్యముల చూచియు తాత తండ్రులు గురువులు మరి అన్నదమ్ములను చూచి తాను రాజ్యసుఖముల కోసమై స్వజనులను చంపనని పార్థుడపుడు గాండీవమును విడిచియు చింతతో సమరంబు చేయననెను. కులము నాశము చేతను కులధర్మములు కూలిపోవుననెను. ఇట్టి పాపము వల్లను ప్రాప్తము నరకంబు నిజము నిజము. దిక్కుతోచకనున్నది శ్రీకృష్ణ దారి చూపుము గురుడవై దీన బాంధవ బ్రోవుమా శరణంబు వేడి నీ శిష్యుడైతి. మోహమందున చిక్కియు అర్జునుడు శోకమొందగగాంచియు చిరునగవుతో కృష్ణుడు పార్థునికి గీత తెలపగబూనెను. చావు పుట్టుకలందున విఘ్నుండు శోకమొందడు ఎప్పుడు ప్రజ్ఞవాదములాడెటి పల్గున శోకించతగదు నీకు. బాలయౌవన వృద్ధము కౌమార మరణములు దేహమునకై జనన మరణము లేనిది ఈ ఆత్మ సత్యమని తెలిపే స్వామి. అస్త్రశస్త్రము చేతను మరి పంచభూతముల చేత ఆత్మ బాధింపబడదు పార్థ అచలమై అంతటా వెలుగుచుండు. అన్ని ధర్మముల కన్నా క్షాత్రునికి వీరత్వమే శ్రేయము. విజయమందిన సౌఖ్యము లేకున్న వీర స్వర్గము కాయము. కర్మ చేయుటయందునే జీవునకు అధికారముంది గాని ఫలితమాశించబోకు, దానిపై హక్కేమి లేదు నీకు. భ్రష్టత్వమొచ్చునయ్యా ఇలలోన కర్మ చేయకయున్నను నిష్కామ కర్మ వలన అర్జున పుణ్యపాపములంటవు. దేవాది దేవ కృష్ణ ఇలలోన స్థితప్రజ్ఞుడెట్లుండును? పార్థుడడిగిన ప్రశ్నకు పరమాత్మ ఈ రీతిగాను తెలిపే. కామక్రోధ భయమును అనురాగమును విడిచుండయప్పుడు సుఖదుఖముల యందున సమబుద్ధి కలిగి వర్తించునతడు. కూర్మంబు వలె నుండును ఇంద్రియ విషయాల యందు పోక పరమార్థ దర్శనంబుచే ముఖ్యమని తలపోయుచుండెనెప్పుడు. జ్ఞానకర్మములయందు మనుజునకు శ్రేయంబు ఏది అని అనగా, కర్మయోగము యోగికి, జ్ఞానంబు సాంఖ్యులకు శ్రేష్టమని. సర్వజీవులమెప్పుడు ఇలలోన కర్మ చేయక తప్పదు. మమత నహమును వీడియు నిష్కామ కర్మ చేయుము చాలును. కామమే జీవులకు పాపంబు చేయుటకు కారణంబు. ఆత్మజ్ఞానము నెరిగియు బుద్ధిచే కామంబు నరికట్టుము. ధూమంబుచే వహినియు మురికిచే అద్దంబు కప్పబడును. మావిచే గర్భ శిశువు అటులనే కామంబుచే ఆత్మయు. బహు సనాతనంబు ఈ విద్య సత్యమని నమ్ము పార్థ. భక్త సకుడవగుటచే ఈ విద్య తెలిపితి నీకు నేను. జన్మంబు లేదు నాకు ఇలలోన నాశమే ఎరుగనయ్యా. అవసరంబైన వేళ మాయచే అవతరింతును అప్పుడు. దుష్ట శిక్షణ కోసమై ధరలోన ధర్మమును స్థాపించగా యుగయుగమునందు నేను సంభవంబు పొందెదను వినుము పార్థ. దివ్యమైనటువంటివి నా జన్మ కర్మములు తెలుసుకుంటే మరణంబు పొందినాక భువిలోన మరు జన్మ పొందకుండు. దహనమైనటువంటిది ఈ కర్మ గనులకైనను తెలియదు వినుము పార్థాయనుచును పరమాత్మ సర్వకర్మములు తెలిపెను. దైవమును చేరుటాకు చేసేటి ప్రయత్నమే యజ్ఞమనియు యజ్ఞమన్నింటిలో జ్ఞానమే శ్రేష్టమని తెలిపే స్వామి. సాష్టాంగ వందనంబు శుశ్రూష పరిప్రశ్న చేయగానే సంతసమ్ముతో సద్గురుడు తక్షణమే తత్వంబు తెలుపు నీకు. జ్ఞానంబు కన్న మిన్న పవిత్రమైన దేనియూ లేదనే అట్టి జ్ఞానమునందగా శ్రద్ధతో సాధనలు చేయుమనెను. కర్మత్యాగము కన్నను కర్మఫల త్యాగమే శ్రేయమనెను. నిష్కామ బుద్ధి కలిగి ఇలలోన కర్మ చేయుము ఎప్పుడు.
ఈశ్వరార్పణ బుద్ధితో కర్మములు చేసేటి ధీరులంతా పద్మపత్రము మాదిరి పాపమును ధరలోన అంటకుండు. పుణ్యపాపంబులకు బాధ్యుడను తాను కాదని తెలిసియు జ్ఞానంబును అజ్ఞానమే కప్పెనని పార్థునికి తెలిపే స్వామి.